హరే కృష్ణ, అందరూ బాగున్నారండి? ఇది పుల్లని మజ్జిగ అండి. చల్లట్లు వేయటం చూపిస్తాను. మజ్జిగ ఎంత క్వాంటిటీ తీసుకున్నామో బియ్యం కూడా అంతే తీసుకోవాలి. ఇవి రేషన్ బియ్యం అండి. ఈ అట్లకి రేషన్ బియ్యమే బాగుంటాయి. ఈ బియ్యం శుభ్రంగా కడుక్కోవాలి. బియ్యం శుభ్రంగా కడిగేసుకుని ఇందులో ఒక టేబుల్ స్పూన్ మెంతులు వేసుకోవాలి. మెంతులు వేసుకున్నాక పుల్ల పెరుగు లేకపోతే మజ్జిగ ఉంటే మజ్జిగ కూడా వేసుకోవచ్చు. వేసేసుకుని బాగా కలుపుకొని మూత పెట్టి ఆరు గంటల పాటు నాననివ్వాలి. సిక్స్ అవర్స్ తర్వాత ఈ మెంతులు బియ్యం బాగా నానిపోయినాయండి. ఇప్పుడు మిక్సీలో వేసి మెత్తగా రుబ్బేసుకుందాం. మెత్తగా నలిగిపోయిందండి. ఇలా మెత్తగా రుబ్బుకున్న పిండిని మళ్ళీ సిక్స్ అవర్స్ బయట ఉంచేసుకోవాలి. రాత్రి నానబెట్టి పొద్దున్న రుబ్బుకోవచ్చు, పొద్దున్న నానబెడితే సాయంత్రం రుబ్బుకోవచ్చు. సిక్స్ అవర్స్ మాత్రం బయట ఉంచేయాలి, అప్పుడే అట్లు పొంగుతాయి బాగా. మూత పెట్టి ఉంచేద్దాం. మళ్ళీ సిక్స్ అవర్స్ తర్వాత ఎలా పొంగిందో చూపిస్తాను. సిక్స్ అవర్స్ తర్వాత చూడండి, పిండి పొంగింది, ఇలా చిల్లు చిల్లులాగా కనపడుతుంది. ఇప్పుడు దీంట్లో కొద్దిగా ఒక హాఫ్ స్పూన్ సోడా వేసుకోవాలండి. పిండికి సరిపడగా ఉప్పు కూడా వేసేసుకోవాలి. వేసి కలిపేసుకోవాలి. చల్లట్ల పిండి రెడీ అయిందండి. ఇంకా అటు వేయడం చూపిస్తాను. చల్లటి టేస్ట్ చూపిస్తానండి. పెనం వేడి చేసుకుని కొద్దిగా నూనె వేసుకుని అటు వేసేసుకోవాలి. ఈ అట్టు జస్ట్ గరిటతోటి ఇలా పోసుకోవడమే. దీని మీద ఏదైనా కారపొడి, మునగాకు పొడి అలాంటివన్నీ చల్లుకుంటే చాలా బాగుంటుందండి టేస్ట్. చల్లట్లు కదా. చూడండి ఎలా పొంగుతుందో, చిల్లు చిల్లులాగా వచ్చింది, మెత్తగా ఉంటుంది. ఒకసారి మూత పెట్టుకుందాం. టూ మినిట్స్ తర్వాత మూత తీసేస్తే, ఒక నిమిషం ఆగి మూత తీస్తే ఉడికిందండి. ఇటువైపు కూడా వేగించేసుకుంటే చల్లట్టు రెడీ. చల్లట్టు చాలా మంచిదండి. మెంతులు వేసి రుబ్బుతాం కదా, పెరుగు మెంతులు కాంబినేషన్ చాలా మంచిది. ఈ అట్టు బ్రేక్ఫాస్ట్కి చేసుకోండి. అట్టు మీద ఉల్లిపాయ పచ్చిమిరపకాయ సన్నంగా కట్ చేసుకుని వేసుకుంటే కూడా చాలా చాలా బాగుంటుంది. ఇలా కారపొడి వేసుకున్నా కూడా బాగుంటుంది. ఆవకాయతో తినచ్చు, కొబ్బరి మామిడికాయ పచ్చడితో తినచ్చు, ఎవరి ఇష్టానుసారం వాళ్ళు. చాలా బాగుంటుంది. ఇది ఫస్ట్ పెద్ద మంట మీద వేగించుకోవాలండి. తర్వాత కొద్దిగా మంట తగ్గించుకోవాలి, అప్పుడు కరెక్ట్గా ఉడుకుతుంది.
ఈ చల్లటి పిండిలో ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కలిపి వేయండి. ఈ అట్టు ఎలా వస్తుందో చూపిస్తాను. పెనం పెట్టేసుకుని నూనె చుక్క వేసుకుని అట్టు ఇలా పోసేసుకోవటమే. పిండి పోసేసుకుంటే అట్టు ఇలా అవుతుంది. మూత తీసాను. ఇదిగోండి, చక్కగా పొంగి మెత్తగా చాలా బాగా వచ్చింది. ఉల్లిపాయలతో కూడా చాలా బాగుంటుంది అట్టు. చల్లట్టు కొబ్బరి చట్నీతో చాలా చాలా బాగుంటుంది.